తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. విఐటి ఏపీ విశ్వవిద్యాలయంలో శనివారం వార్షిక క్రీడా సాంస్కృతిక ఉత్సవం ప్రారంభమైంది. విటోపియా 2026 పేరిట ఏర్పాటైన ఈ కార్యక్రమంలో సాయంత్రం వసుదైకం అనే వివిధ దేశాల మరియు మన దేశంలోని వివిధ రాష్ట్రాల సంస్కృతిని ప్రతిబింబించే సాంప్రదాయ ర్యాలీ నిర్వహించారు. విఐటి ఏపీ విశ్వవిద్యాలయ vice chancellor IC doctor P Arulmozhivarman మాట్లాడుతూ విటోపియా 2026 వార్షిక క్రీడల సాంస్కృతిక ఉత్సవంలో పాల్గొన్న విద్యార్థులకు అభినందనలు తెలిపారు. విద్యతో పాటు క్రీడా మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అవసరమని, అవి విద్యార్థుల మానసికాభివృద్ధికి ఎంతో దోహదపడతాయని, విటోపియా వంటి క్రీడల మరియు సాంస్కృతిక ఉత్సవం ద్వారా విద్యార్థులు తమ క్రీడా సాంస్కృతిక ప్రతిభను పెంపొందించుకోవడానికి సాధ్యపడుతోందని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో విఐటి ఏపీ విశ్వవిద్యాలయ registrar doctor Jagadish Chandramudiganti, doctor S Gopikrishna, doctor Khadir Basha, student welfare deputy director తదితరులు పాల్గొన్నారు.
ఆనందనర్తన గణపతి.
తుళ్లూరు మండలం అబ్బరాజుపాలెం గ్రామంలో ఎంపీడీఓ కానూరు శిల్ప ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, స్కూలు విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పంచాయతీ కార్యాలయం వద్ద అందరూ పరిసరాలను శుభ్రంగా ఉంచాలి, గ్రామాన్ని శుభ్రంగా ఉంచాలి అని ప్రతిజ్ఞ చేశారు. ఈ మేరకు ఎంపీడీఓ కానూరు శిల్ప సిటీ న్యూస్తో మాట్లాడారు. కానీ గ్రామ పంచాయతీ కార్యాలయాలను లక్షలాది రూపాయలతో నిర్మిస్తారు. కానీ వాటికి కొద్దిపాటి రిపేర్లు ఉంటే చూసి చూడనట్లుగా వదిలేస్తారు. ప్రస్తుతం అబ్బరాజుపాలెంలో గ్రామ పంచాయతీ కార్యాలయం మెట్లు ఎక్కటానికి మెట్లు పక్కన ఉండే దిమ్మలు విరిగిపోయినవి. కానీ వాటిని గురించి పట్టించుకోరు. మొత్తం విరిగిపోతే గానీ అప్పుడు పట్టించుకుంటారు. ఇలాంటప్పుడు మాత్రం స్వచ్ఛ భారత్ అంటారంటూ గ్రామస్తులు మీడియా ముందు విమర్శలు చేశారు.
ఈ నెల మూడో శనివారం సాసాలో భాగంగా అబ్రాజ్పాలెంలో మండల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా శానిటేషన్, అలాగే హైజీనిక్ ఈ వీటి మీద ఊర్లో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, అలాగే శానిటేషన్ సిబ్బంది, అలాగే స్కూల్ పిల్లలు, సచివాలయం సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. సో గ్రామస్తులందరూ కూడా మా శానిటేషన్ సిబ్బందికి సహకరించి ఎక్కడా కూడా చెత్త పడేయకుండా ఇంటింటికి వస్తున్నారు కాబట్టి అక్కడే తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి వాళ్ళకి ఇచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాం. గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకుంటే మనందరి ఆరోగ్యాలు కూడా బాగుంటాయి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. సో అందరూ కూడా మా అందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Mandadam Telugu Desam అభిమానులు ఆలూరి రాఘవయ్య కుటుంబ సభ్యులు ఎన్నికలకు ముందు చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని మొక్కుబడి చేసుకున్నారు. అందులో భాగంగా శుక్రవారం రాత్రి ప్రభను ఏర్పాటు చేసి మందడం గ్రామంలో ర్యాలీ జరిపి శనివారం అనంతవరం కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్దకు వెళ్లి మొక్కుబళ్లు చెల్లించుకున్నారు. అనంతరం వివరాలను ఆలూరి రాఘవయ్య, మండల తెలుగుదేశం పార్టీ నాయకురాలు ఎర్రంనేని మల్లీశ్వరి తెలిపారు.
చంద్రబాబు గారు అయితే ప్రభ కడతాను అనుకున్నా, పార్టీ రావాలనుకున్నా, అందుకని కట్టా. అనంతరం కొండ దగ్గరికి. అది.
ఊరేగింపు జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు మరి గెలిచి సీఎంగా అయ్యి ఈ అమరావతిని పరిపాలించాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించాలని, అమరావతిని అభివృద్ధి చేయాలని, అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలని ఆంధ్ర రాష్ట్రం. అలాగే ఇక్కడ మరి గత 5 సంవత్సరాలు ఎన్నో బాధలు కష్టాలు అనుభవించాం అమరావతి రైతులం. ముఖ్యంగా ఎన్ని మరి ఉద్యమాలు చేసి ఎన్నో రకాలుగా కేసులు పెట్టుకొని చాలా అనుభవించామండి. అందుకనే మరి ఈరోజు మా అన్నయ్య ఆలూరి రాఘవయ్య గారు మొక్కుకున్నారు. ఈ ప్రభని ఈ మందడం గ్రామంలో ఊరేగించి మరి అనంతవరం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర తీసుకెళ్ళి అక్కడ మొక్కు తీర్చుకోవాలని ఆయన మొక్కున్నారు. ఈరోజు అది జరుగుతూ ఉంది. మరి చూశారు కదా మీరు, వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఈరోజు మరి అమరావతి నిలిచింది. అలాగే మన మచ్చలైన నాయకుడు, మన అమరావతి సృష్టికర్త అయినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. ఈరోజు ఈ మొక్కు తీర్చుకోవడం జరుగుతూ ఉందండి. శ్రీ ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః.
DJ Sri Remixes by Chimakurthi Prakash Studio.